ఓం నమ శివాయ. మనం కైలాస పర్వతం దగ్గర ఉన్నాం. ఈరోజు వినాయక చవితి. నా అదృష్టం ఏంటంటే వినాయకుడు ఇక్కడే పుట్టాడు. పార్వతీమాత స్థానానికి వెళ్తూ వినాయకుడికి జీవం పోసింది మనకు తెలిసింది. వినాయకుడు ఇక్కడే పుట్టారు. సాక్షాత్తు భగవంతుడు పుట్టిన స్థలంలోనే నేను ఇప్పుడు ఉన్నాను. ఏదైనా చిన్న చిన్న ప్రయత్నం చేసి బండలో లేదా ఇంకేదైనా తీసుకొచ్చి ఇక్కడ వినాయకుడి రూపం అరేంజ్ చేసి వినాయకుడికి ఈరోజు పూజ చేస్తా. ఈరోజు వినాయక చవితి. వినాయక చవితి రోజు వినాయకుడు పుట్టిన స్థలంలో కైలాసంలో నేను ఉండడం నా అదృష్టం. ఓం నమ శివాయ.
గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమీశప్రియం కరధృతపరశుం కంకణపాణిం కబలితపద్మరుచిం సురపతివంద్యం సుందరదంతిముఖం
చేతులు గడ్డగట్టిపోయాయి. నాకు తోచిన విధంగా నేను వినాయకుడి రూపాన్ని చేసుకున్నాను.
గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
గడ్డగట్టిపోయాయి. ఫ్రెండ్స్, చలి గడ్డగట్టే వాతావరణం. ఇక్కడ కూడా ఇంచుమించు ఎవరు లేరు, మనమే ఉన్నాం. ఈ కొండెక్కి పైకి రావడం, కైలాసాన్ని దర్శనం చేసుకోవడం. ఈరోజు వినాయక చవితి. అలాగే మనకు తోచిన విధంగా గంధంతో కుంకుమతో ఒక బండ పైన వినాయకుడి రూపం తయారు చేసుకొని పూజ చేసుకోవడం మనకెన్నో జన్మల అదృష్టం ఉందని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఓం గణేశాయ నమః. ఓం విఘ్నేశాయ నమః. ఓం నమ శివాయ.
కంకణపాణి.